హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదినము ఆత్మీయ ఆహారముగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు దేవుని యొక్క వాక్కు దావీదు రాసిన కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యము. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు. దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, యేసుక్రీస్తు వారు సజీవుడు. యేసుక్రీస్తు వారు మన మధ్యలో సంచరించే దేవుడు, మాట్లాడే దేవుడు, చూచే దేవుడు, స్పందించే దేవుడు, ప్రార్థనను ఆలకించే దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉన్నాడు. ఆయన రక్షించే దేవుడై ఉన్నాడు. అదేవిధంగా ఆయన ఎదురుగా నీ ప్రవర్తన గర్వంతో గాన ఉంటే గాన ఆయన అణిచివేసే దేవుడు కూడా ఉన్నాడు. జాగ్రత్త, నువ్వు దేవుని సముఖంలో ఉన్నావు అంటే ఆకాశమందున్న ఆ దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. నువ్వు ఆయన పాదపీఠమైన భూమి పైన బ్రతుకుతా ఉన్నావు. అందుకనేసే కొంచెం మాటలు తక్కువగా ఉండాలా, ప్రవర్తన గర్వంగా ఉండకుండా జాగ్రత్త పడాలా. ఆయన ఎంత మంచి దేవుడు అంటే, ఒకవేళ శ్రమలో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, వేదనలో ఉన్నావా, శ్రమ పడే ప్రతి ఒక్కరిని కూడా వారికి ఏ రకమైన శ్రమతో ఏ రకంగా ఆ శ్రమ వచ్చిందో, ఆ శ్రమలో నువ్వు కొట్టుకొని పోవాల్సిందో, లేకుంటే ఆ శ్రమ వల్ల నువ్వు నష్టపోవాలనో, ఆ శ్రమ వల్ల నీ నీకు ఏదైనా కలగాల్సిన కీడు కలగాల్సినది ఉంటే కన్నా ప్రభువు ఆ కీడు నుండి తప్పించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, ఆయన విడుదల చేసే దేవుడు. ఎంత మంచి దేవుడు ఆయన. సజీవుడైన దేవుణ్ణి కలిగి ఉన్న మీరు ధన్యులు. సజీవుడైన దేవుణ్ణి కలిగి ఉన్న నేను ధన్యురాలు. దేవుని సంగమా, శ్రమ పడుతున్నావా? చూస్తున్నాడు దేవుడు. ఒకానొక సమయంలో ఖచ్చితంగా నీ పక్షాన ఆయన నిలబడి ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన కాపాడుతాడు, ఆయన అన్ని విషయాల్లో దీవిస్తాడు. అదేవిధంగా గర్వంగా బ్రతుకుతున్నారా? ఏ పరిస్థితిలో గర్వంగా, ఏ స్థితిలో గర్వంగానైనా, దేన్ని బట్టించైనా అది గర్వం కలిగినట్లయితే అతిశయం, గర్వము, అహంకారము, గర్విష్ఠులుగా ఉంటారు చాలామంది. వాట వాళ్ళ మాటల్లోనే గర్వం, వారి ప్రవర్తనలో గర్వం, వారి వస్త్రం వస్త్రాలు వస్త్రాలు ఒక వస్త్రాల వస్త్రాలు వేసుకునే ఆ కాస్ట్లను బట్టి గర్వం, వారికి ఉన్న ఉద్యోగాలను బట్టి గర్వం, ఇండ్లను బట్టి గర్వం, పొలాలను బట్టి గర్వం, ప్రాపర్టీస్ని బట్టి గర్వం, సర్కిల్ను బట్టి గర్వం, బంధువులను బట్టి గర్వం, ఎడ్యుకేషన్ను బట్టి గర్వం, ఇంకా కొంతమందికి అందమును బట్టి గర్వం. ఇంకా దేన్ని బట్టించి గర్విష్ఠువైతావో, గర్విష్ఠులుగా ప్రవర్తిస్తారో, గర్వమునకు నువ్వు చోటిస్తావో, అప్పుడు ఏమవుతుందంటే దేవునికి విరోధివైతావు, దేవునికి విరోధివైతావు. దేవుని సంగమా, దేవునికి విరోధంగా బ్రతకాలని అనుకుంటున్నావా? దేవుడు ఆకాశమందున్నాడు అనేది మొదటనే నేను చెప్పినాను కదా, వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన ఎదురుగా గర్వంగా బ్రతుకుతే మరి నీ పరిస్థితి ఏ రకంగా చేయగలడు దేవుడు తెలుసా? అణచి వేస్తానంటున్నాడు. ఒకసారి నెబుకద్నెజర్ రాజును జ్ఞాపకం చేసుకోండి. దానియేలు గ్రంథంలో నెబుకద్నెజర్ రాజు ఆయన తిరుగుతూ ఆ యొక్క నెబు బబులోను సామ్రాజ్యం బబులోను రాజ్యంలో తిరుగుతూ బబులోను సామ్రాజ్యమును స్థాపించినానని ఆయన ఆయన మనసులో అనుకుని గర్విస్తాడు. మనసులో అనుకున్నాడు అంతే పాపం, మనసులోనే. ఇక నోటి వరకు కూడా మాట రాలేదు ఆయన. నోటి వరకు కూడా మాట రాకముందే మరి ఆయన మన దేవుని యొక్క శక్తి ఏంటంటే ఆయన అంతరంగంలో అనుకున్న వాటిని కూడా, తలంపులను కూడా, ఊహలను కూడా చూసే దేవుడు. హల్లెలూయా. అందుకని ఆ దేవుని దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. నెబుకద్నెజర్ రాజు విషయంలో కూడా మనం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనము చదువుకున్నట్లయితే, రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చెను, ఏదనగా రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన. అంతకుముందు వచ్చిన మనం చదివితే ముప్పై ముప్పై వచనం, రాజు బబులోనును ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాననుకొనెను. చూసినారా, తనలో తాను అనుకున్నాడంట. ఈ ఈయన తనలో తాను అనుకొని ఆ తనలోనే మళ్ళీ పాపం పక్కన వాళ్ళతో అనలేదు, నోటితో అనలేదు, తనలో తాను అనుకున్నాడు. మీరు ఎన్ని అనుకుంటుంటారు మీలో మీరు, ఎంత గర్వంగా మీలో మీరు ఫీల్ అవుతుంటారు, ఫీలింగ్సే ఇవి లోపల. తనలో తాను అనుకున్నాడు. రాజు కూడా తనలో తాను అనుకున్నాడు, తనలోనే, పక్కనలో తనలేదు, నోటితో ప్రకటించలేదు. అంత లోపలనే తనలో తాను అనుకుంటుండగానే పక్కన ప్రకటన వచ్చింది, నెబుకద్నెజరు ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యం నీ యొద్ద నుండి తొలగిపోయాను. చాలా ఇంకా మనం చదవండి మీరు, అసలు ఏడు సంవత్సరాలు పిచ్చివాడైపోతాడు. ఏడు సంవత్సరాలు పిచ్చివాడైపోయి గడ్డి మేసిన గడ్డి మేసే జంతువు ఎలాగా ఎండకు వానకు తడుస్తుందో అలాగ అయిపోతాడు. ఆయన అంటాడు ఏడు సంవత్సరాల తర్వాత, అదే నాలుగో అధ్యాయం ముప్పై ఏడవ వాక్యంలో, ఈలాగు నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములని యు అండి. పరలోకపు రాజు, ఈయన రాజు అని మర్చిపోయినాడు ఇంకా, ఎందుకంటే గర్వము ద్వారా అణిచివేయబడినాడు ఆ రాజు చేత. ఏ రాజు? పరలోకపు రాజు చేత అణిచివేయబడి ఇప్పుడు చెప్తున్నాడు, నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను ఆయన మార్గములు న్యాయములునై ఉన్నవనియు గర్వముతో నటించు వారిని ఆయన అనపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరచుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది నెబుకద్నెజర్ రాజు దేవుని గురించి ఇచ్చిన సాక్ష్యం అండి. నటిస్తా ఉన్న వాళ్ళను కూడా ఆయన కనుక్కుంటాడు. ఆ తర్వాత వాళ్ళ గర్వాన్ని ఏం చేస్తాడు ఆయన? అణిచివేస్తాడు. ఆయన ఎదురుగా ఎవరు గర్వంగా ఉండగలుగుతారు? ఆయన ఎదురుగా అతిశయించటం వీలవుతుందా? ఈరోజు చాలామంది మనుషులు విర్రవీగి గర్వించి అహంకారంతో మాట్లాడుతున్నారు, ప్రవర్తిస్తున్నారు, చూపిస్తున్నారు వారి హావభావాలు. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. తనలో తాను అనుకున్న నెబుకద్నెజర్ని ఏడు సంవత్సరాలు గడ్డి మేసే జంతువులాగా ఆయన చేసి అణిచి అదే నోటి నుండి దేవునికి సాక్ష్యం తెప్పించుకున్నాడు, రాజుగా సాక్ష్యం పొందుకున్నాడు. నాదేం లేదు, అంతా ఆ పరలోకపు రాజుదేనే. అటువంటి ఆ రాజు ముందర నువ్వు నేను చేయగలిగితే మన మరి మీ పరిస్థితి ఏంటి? గర్వం రానియకండి. లూసిఫర్ కూడా అంతే, గర్వించింది, దేవుడు తోసిపడేసేస్తున్నాడు. గర్విష్ఠులు అంటే దేవుడికి ఇష్టం లేదని. గర్విష్ఠులకు ఆయన దూరంగా ఉంటాడు, గర్విష్ఠులకు ఆయన రక్షించడు, ఆయన గర్విష్ఠులను వదిలేస్తాడు అసలు. అందువ అందుకనే గర్వించొద్దు, దీన మనస్కులై ఉండండి, దీనత్వం కలిగి ఉండండి. ఎందుకంటే ఆయన దీనుడై వచ్చినాడు. ఆయన దీనత్వం నువ్వు కూడా చూపించాలి కదా. ఆయన నమ్ముకున్న బిడ్డగా నువ్వు దీనత్వాన్ని చూపించాలి. దీనుడై సాత్వికుడై వచ్చిన ఆ దేవుని నమ్మిన నీవు, ఆ దేవుణ్ణి తెలుసుకున్న నీవు, ఆ దేవుని పని చేస్తున్న నీవు, ఆ దేవుని పరిచర్య చేస్తున్న నీవు, ఆయన స్వభావంలోకి నువ్వు మారకుండా ఇంకా మందిరంలో ఒక రకం, బయట ఒక రకం, మనుషుల దగ్గర ఒక రకం, అధికారుల దగ్గర ఒక రకం, బంధువుల దగ్గర ఒక రకం, పెళ్ళిళ్ళల్లో ఒక రకం, ఈ రకంగా ఉండొద్దు. ఒకటే తీరులో ఉండి ఒకటే తీరులో ఉండి గర్వమునకు చోటు ఇవ్వక దీనులై శ్రమైన బాధలైనా ఆయన చూస్తాడు, ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడనే నమ్మకంతో జీవించినట్లయితే ఆయన దక్షిణ హస్తము నిన్ను రక్షించి ఆయన పనిలో ఆయన వాడుకొని నిన్ను నీ నీ ద్వారా ఆయన మహిమ పొందుతాడు, నీకు కూడా ఆయన మహిమనిస్తాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగిన మీరు ధన్యులు.
ఆయన కలిగిన మనం ఎంతో ధన్యులం కనుక ఆయనను ఆయనను ఆరాధించండి, ఆయనను కొనియాడండి, కీర్తించండి, ఆయన మాటకు లోబడి దీనులై బ్రతకండి. రాకడ బహు సమీపంలో ఉందని ఎరిగి రాకకై సిద్ధపడండి. హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ ఆత్మలో ఫలించండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. యేసయ్య విన్న వారిని అందరినీ దీవించు ప్రభువా. వాక్యం మాట్లాడుతుంది కనుక ఆ వాక్యాన్ని పట్టించి గర్విష్ఠులు కాక నాయన లోబడుతూ దీనులైన సంధి ఎదుగునట్లు సహాయం దయచేయండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, తగ్గింపు మనసు దయచేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధ మనసు కూడా దయచేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. నీ ప్రేమ గల హస్తాలకు నైనా వింటున్న వారిని అందరినీ అప్పగించుకుని మీరు దీవించి ఆశించమని ఏసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ జయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.